ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు, నిన్న nellore నగర మేయర్ స్రవంతి గారి భర్త జయవర్ధన్ గారు మాట్లాడుతూ, 4 సంవత్సరాలు ఆయన పదవీ కాలం పూర్తయిపోయి తెలుగుదేశం పార్టీ ఒక లైన్ తీసుకొని వాళ్ళ పార్టీ మేయర్ని పెట్టుకోవాలని చెప్పి ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెడితే పదవి పోతుంది, కడుపు మండుతుంది, నీ పదవి నీ ఇష్టం, మధ్యలో ఊర్లో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఆడబెట్టి ఏంది పద్ధతి, కరెక్ట్ కాదు ఇది మిస్టర్ జయవర్ధన్, చెప్తా ఉన్నా నీకు, మంచి పద్ధతి కాదు. నా మీద హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పి నువ్వు ఆరోపించావు. ఆ రోజు నువ్వు మాట్లాడినప్పుడు కనీసం నాకు ఫోన్ చేసావా, నాకు వచ్చావా? నా మీద జరిగినప్పుడు ఎవరు చేసిందనేది పక్కన పెట్టి what ever it is, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇంకా ముందు కూడా నా విషయం ఏ లుచ్చా లఫంగి కోన్ కిస్కా గొట్టంగాళ్ళు పిచ్చి కుక్కలు మాట్లాడకుండా ముందుగానే చెప్తా ఉన్నా. నేను ఫస్ట్ క్లారిటీ ఇస్తా ఉన్నా దానికి. నా మీద హత్యా ప్రయత్నం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేయించలేదు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేయించలేదు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. నా కేసు కోర్టులో ఉంది. రాజకీయాల్లో కొన్ని అపోహలు బండి మాట వాస్తవమే. అందుకే నీకోసం చెప్తా ఉన్నా, ఇంకా ముందు ముందు ఎవరు కూడా ఇట్లాంటివి వాడుకోకుండా మగాడు రాజకీయాలు చేయండి. నీకు ఇబ్బంది జరిగినప్పుడు మగాడు రాజకీయాలు చేయి, ఇట్లా లుచ్చా లఫంగి రాజకీయాలు చేయబాక. ఇంకొకటి కూడా అన్న, జయవర్ధన్ గత చరిత్ర అంతా నాకు తెలుసు. 2010 నుంచి జయవర్ధన్ శ్రీధరన్న కాడికి తీసుకోపోయింది నేను. శ్రీధరన్న కాడికి అలిగి వెళ్ళిపోయి ఉంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవి ఇప్పించింది నేను. శ్రీధరన్న బతిమలాడి ఆయన చేత తిట్టించుకొని పదవి ఇప్పించింది నేను. ఈరోజు మా తమ్ముడు నిన్న మదన్ మాట్లాడాడు, వాడు మాట్లాడిన అన్నీ కరెక్టే, దాంట్లో ఏమీ తేడా లేదు. దాంట్లో వాడు అన్నీ కరెక్ట్గా మాట్లాడాడు. నువ్వు మేము వచ్చేదాకా నువ్వు ఎదురు చూసేవాడివి, అందరం కలిసి తినేవాళ్ళమి. కాకపోతే ఒకే మంచం అనేది నాకు తెలియదు, కానీ కంచాలు మాత్రం వేరు వేరే, అందరం కలిసి తినేవాళ్ళం, అందరం బాగుండేవాళ్ళం. లాస్ట్ ఎలక్షన్లో నీకు కార్పొరేట్ టికెట్ ఇవ్వాల్సినప్పుడు ఎన్ని శ్రీధరానికి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చాయి నీకు తెలుసు, నాకు తెలుసు. నేను అక్కడే ఉన్నా స్వయంగా, నాకే చెప్పాడు పిలిచి, ఏందిరా జయాకి చేయాలనుకుంటే మనం పరిస్థితులు మారుతూ ఉన్నాయి, చేయలేమేమో జయాకి, మనకి చేస్తే ఏం చేస్తాం జయాకి, తప్పితే ఏం చేయలేము.
అంత దూరం ఒత్తిడి పార్టీ వ్యక్తులు అందరిని ఒప్పించి నీకు యునానిమస్ చేశాడు. తప్పులే, నువ్వు రాజకీయాల్లో నువ్వు పోరాటం చేసుకో, నువ్వు ఫైట్ చేసుకో. కానీ ఎవరైనా సరే ఈ విధంగా మేయర్ పదవి పోయిన తర్వాత నిన్ను నమ్మి మేయర్ని చేస్తే నీ పదవి పోతుంది, గమ్ముగా రాజీనామా చేసి వెళ్ళిపో, లేదంటే పదవి దించేసి వెళ్ళిపో. 4 సంవత్సరాల పదవిలో ఉన్నావు కదా. దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు అనే పదవి వచ్చేటప్పుడు ఉన్న దేవుడు పదవి పోయేటప్పుడు అడిగిపోయాడు? లేకుండా పోయాడా? మాయమైపోయాడా? అసలు మామూలుగా దేవుడు ఉన్నా కూడా నీలాంటి వాళ్ళ కాడికి నాలాంటి వాళ్ళ కాడికి రాకూడదు, రాడు మన దగ్గరికి. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, చేయకూడని పనులు చేసుకుంటున్నావు. చేయొచ్చు, తప్పులే, నువ్వు పోరాటం చేయొచ్చు. ఇప్పుడు స్రవంతి గారు మైకెత్తుకొని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పక్కన చేరి ఏం చెప్పింది? నా జీవితకాలం ఎమ్మెల్యే గారితో ఉంటా, నాకు ఈ పదవి ఎండ్రుకతో సమానం అని చెప్పింది. చాలా సంతోషపడ్డా నేను, రాజకీయాల్లో ఇంత లాయల్గా ఉండేవాళ్ళు ఉండాలని. వెంటనే 6 నెలలు, 6 నెలలు కూడా లేదు, 2-3 నెలలు పోయి వీపీఆర్ కాడ చేరారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. నిన్ను అంత దూరం దగ్గర తీసిందా ఏ కారణం ఏంది? మీరు నువ్వు ఆ రోజు వచ్చిందని కారణం ఇంతవరకు కారణం చెప్పలా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని వదిలేసి నువ్వు బయటకు వచ్చిందని కారణం ఏంది? ఇంత అప్పుడు కారణం చెప్పలా, నువ్వు సింపుల్గా దాటేసావు. కన్నతల్లి గుర్తొచ్చింది నాకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసానని చెప్పి. సరే, మళ్ళీ అయిపోయింది, గవర్నమెంట్ పోయింది, నీ ఊహలు నా ఊహలు అన్నీ తలకిందులైనవి. మళ్ళీ నాకు మళ్ళీ పెంచిన తల్లి గుర్తొచ్చింది అని చెప్పి నువ్వు మళ్ళీ తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో పోయావు, పోవాలని చూసావు. నువ్వు ఆ రోజు నికరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత నువ్వు అదే పార్టీలో ఉండి ఇదే పోరాటం చేస్తుంటే, ఇదే పోరాటం నువ్వు చేస్తుంటే ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు ఉండేది. దొబ్బిన డబ్బులు దాచిపెట్టుకునేదానికి, బయటికి రాకుండా ఉండేదానికి ఆ రోజు నువ్వు కమలాకర్ రెడ్డి ద్వారా రాయబారం చేయలా? కమలాకర్ రెడ్డి ద్వారా రాయబారం చేసావు. నేనే ఫోన్ చేసి చెప్పాను నీకు, వద్దనా పోరాటం చేద్దాం, వద్దు, అయిన కాడికి అవుద్ది, ఒంటరి అయిపోయా నేను, ఒక్కనే అయిపోయాను, అయిన కాడికి అవుద్ది పోరాటం చేద్దామనా అని చెప్పా. నేను మాట్లాడేదానికి లేదు, నా మీద ఏ కేసు పెట్టలా, నా జోలికి రాలేదు వాళ్ళు, నీ మీద కేసు పెట్టున్నారనా పోరాటం చేస్తాం వాళ్ళ మీద, ఏమైతే అది అవుద్ది, సపోర్ట్ వచ్చిన వాళ్ళు వస్తారు, లేకుంటే లేదు, మనకు అన్ని విషయాలు తెలుసు, మాట్లాడదాం, చేద్దాం, చెందదాం అని చెప్పా. ఇనలా ఆ రోజు. అసలు ఆయన భవిష్యత్తు అయింది. ఈరోజు నాకే కొన్ని విషయాల్లో బాధ వేసింది నిజంగా. ఇంకెవరిని ఎవరు నమ్ముతారనా? ఇంత జరిగిన తర్వాత ఎవరైనా రాజకీయ నాయకుడి కాడికి పోయి ఒక సామాన్య వ్యక్తిని తీసుకొని వచ్చి, మామూలు వాళ్ళని తీసుకొని వచ్చి మళ్ళీ అందలం ఎక్కియాలంటే, ఇది నేను జయవర్ధన్ ఒకటి గురించే మాట్లాడడంలే, జనరల్గా మాట్లాడతారు. ఎవరు ఎవరు నమ్ముతారు? ఇంకా అలా పెద్దోళ్ళే వస్తారు ఇంకా మళ్ళీ, అంటే వీడికి ఇచ్చిన వేస్ట్ రా, ఇదే జరగదు రేపని వాడినే తీసుకొచ్చి ముందు పెడతారు మళ్ళీ.
ఈ నడిచింది ఒక 10 ఏళ్ళు సామాన్యుడికి పదవులు ఇవ్వడం, ఈ స్ట్రోకుల తర్వాత ఇంకెవడు రాజకీయాల్లో మామూలు వాళ్ళు వచ్చి పనిచేయడం అనవసరం, కూలి తీసుకొని పని చేయడం వెళ్ళిపోవడం. నేను మళ్ళీ చెప్తున్నా, ఫ్యూచర్లో ఏ కుక్కైనా మాట్లాడద్దని తెలిసే ఇప్పుడు చిన్న కుక్క మాట్లాడింది, రేపు పెద్ద పెద్ద కుక్కలు మాట్లాడతాయి. వాళ్ళకి సమాధానం చెప్పే కంటే ముందుగానే చెప్తున్నా, నా మీద కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి దాడి చేయించలేదు. సాటిస్ఫై? ఇంకా మాట్లాడొద్దు, ఎవరు నా గురించి మాట్లాడొద్దు, మీ తంటాలు మీరు పడండి.